నర్సగుండ అనే మాజీ కౌన్సిలర్ తన యొక్క ప్లాట్లో బండరాలను తొలగించుటకై ఎక్స్ప్లోజివ్స్ జిలటిన్ స్టిక్స్ వాడుతున్నట్లుగా సమాచారం మేరకు ఆ మున్సిపాలిటీ అధికారి శానిటరీ ఇన్స్పెక్టర్ సతీష్ వెళ్ళగా అక్కడ ఆ బండను తొలగించుటకు దాదాపు ఒక 40 జిలటిన్ స్టిక్స్ మరియు వైర్లు అచ్చట పెట్టబడి ఉండి, వాటి వలన ఎలాంటి వాటికి పర్మిషన్ లేనందున, ప్రభుత్వ పర్మిషన్ లేనందున వాటిని బ్లాస్ట్ చేయడానికి వారు అనుకున్నారు. కాబట్టి అట్టి మేము సతీష్తోని ఫిర్యాదు స్వీకరించి అట్టి 40 జిలటిన్ స్టిక్స్ స్వాధీనపరచుకొని అట్టి నర్సగొండపై కేసు నమోదు చేయబడినది. మిగతాది కూడా దర్యాప్తు ప్రారంభించి అవి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారనేది కూడా మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
దాంతో ఏం చేస్తాం?
వాటి వలన చుట్టుపక్కల ఉండే ప్రజలు నివసించే ప్రాంతం కాబట్టి ఆ బ్లాస్టింగ్ జరిగే క్రమంలో పబ్లిక్ కూడా ప్రాణానికి హాని కలగవచ్చు, లేదా ప్రాపర్టీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది.